అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 2018 నుంచి 2023 వరకు గల పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల చెల్లింపుల మీద మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగుల యొక్క ప్రధాన సమస్యల సాధనే ఏపీఎన్జిఓ సంఘం ప్రధాన లక్ష్యమని, వారి డిమాండ్ల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తామని తెలపడం జరిగిందండి. సో యాక్చువల్గా ఈ ఉద్యోగులకి సంబంధించి ప్రధానంగా డిఏ మంజూరు, హెల్త్ కార్డుల అమలు వంటి అంశాలపై రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందన హర్షణీయమని పేర్కొన్నారు. గత 6 సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం ఉద్యోగ సంఘాల నేతలను పిలిపించి సమస్యను పరిష్కరిస్తామన్న హామీ ఇచ్చిందని తెలిపారు. ఒక విడత కరువు భత్యం మంజూరు చేయడం, 60 రోజుల్లో హెల్త్ కార్డుల సేవలను అందుబాటులోకి తెచ్చేందుకు చర్యలు చేపడుతున్నామని వివరించారు. ఇతర రాష్ట్రాల మాదిరిగానే హెల్త్ కార్డులను ఇన్సూరెన్స్ పరిధిలోకి తేవడానికి పరిశీలన అయితే జరుగుతుంది. డిఏ జీవో విడుదలలో ఏర్పడిన ఇబ్బందులపై ఏపీఎన్జిఓ సంఘం చేసిన విజ్ఞప్తికి ప్రభుత్వం స్పందించి జీవో నెంబర్లు 62, 63 జారీ చేయడం పట్ల ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక పెన్షనర్లకు, ఉద్యోగులకు, సిపిఎస్ సిబ్బంది పెన్షనర్లకు ఒకే షెడ్యూల్లో 3 విడతలుగా డిఏ బకాయిలు చెల్లించడం ఉపశమనం అన్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే 2018 నుంచి 2023 వరకు గల పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల చెల్లింపులు జరగకపోవడం వల్ల ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. ఏపీఎన్జిఓ అసోసియేషన్ ఉద్యోగులకు తల్లి లాంటిదని, 74 సంవత్సరాలుగా ఉద్యోగుల సేవల్లో ఉన్న ఈ సంఘాన్ని మరింత బలోపేతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. సభ్యత్వం అనేది ఉద్యోగి సంఘం మధ్య వారధి అని, దానికి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. సో పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేయడం, బకాయిల చెల్లింపులు, కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్, గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల నేషనల్ ఇంక్రిమెంట్స్, పదవీ విరమణ వయసు 60 నుండి 62 సంవత్సరాలకు పెంపు వంటి డిమాండ్ల సాధనకు ఏపీఎన్జిఓ సంఘం కట్టుబడి ఉందని తెలపడం జరిగింది.